హాయ్ అండి, welcome to Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు రెసిపీని షేర్ చేసేస్తున్నాను. సో ఈరోజు రెసిపీ ఏంటంటే టమోటా కర్రీ అండి. ఈ టమోటా కర్రీ ఇలా నేను చెప్పిన విధంగా అయితే మీరు చేసుకున్నారంటే ఈ టమోటా కర్రీ ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా టూ త్రీ డేస్ దాకా అలానే ఉంటుందండి, పాడవ్వదు. అలాగే ట్రైన్స్లో జర్నీ చేయడానికి, అలాగే బస్సెస్లో ఒక టూ త్రీ డేస్ మనం ఎక్కడైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు కూడా ఈ కర్రీ చేసేసుకొని చపాతీ చేసుకున్నామంటే చాలా మంచిగా ఉంటుందండి, పాడవ్వదు కర్రీ కూడా. సో టమోటా కర్రీ అయితే ఎలా చేయాలో చూద్దాం రండి. ఇలాగా స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే తీసేసుకోండి. ఒక four to five tablespoons అయితే ఆయిల్ తీసేసుకోండి. అందులోనే ఆవాలు అలాగే జీలకర్ర వన్ వన్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేయండి. ఇప్పుడు తెల్లగడ్డలు ఉంటాయి కదా, అవి బాగా దంచేసుకొని అయితే ఇందులోకి యాడ్ చేసేసేయండి. తెల్లగడ్డలు దంచి వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. సో దంచి వేయండి. చూస్తున్నారా, ఇలాగా ఒక టెన్ పాయలు తెల్లగడ్డలు అయితే సరిపోతుందండి. ఇలా అయితే యాడ్ చేసేసేయండి. ఆనియన్స్ కూడా స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక టూ ఆనియన్స్ తీసుకున్నానండి, స్మాల్ సైజు. మీరు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో ఆనియన్స్ అవి వేసేసుకోండి. సో అలాగే కరివేపాకు కూడా నేను యాడ్ చేస్తున్నానండి. కరివేపాకు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ కర్రీ కూడా. ఇలా ఇవన్నీ అయితే మిక్స్ చేయండి. ఇది ఆయిల్లోనే అన్నీ ఆయిల్లోనే ఫ్రై చేస్తామండి. సో అందుకనే ఆయిల్ కొంచెం ఎక్కువే తీసుకోండి. ఇందులో వాటర్ అయితే అసలు ఎక్కడా యాడ్ చేయమండి. ఆయిల్ ఆయిల్లోనే చేస్తాం కాబట్టి ఒక టూ త్రీ డేస్ దాకా కర్రీ కూడా పాడవ్వకుండా చాలా బాగుంటుందండి. ఫుల్ ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసేసుకోండి. తర్వాత ఈ టమోటాస్ బాగా పండినవి అయితే తీసేసుకోండి. టమోటాస్ కూడా స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసేసుకొని అయితే ఇందులో యాడ్ చేయండి. టమోటాస్ మిక్సీకి వేసేసి కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. ఇలా అయినా చేయొచ్చు, అలా అయినా చేయొచ్చండి. సో ఇది మొత్తము బాగా వాడాలండి. సో మనమైతే ఇందులోకి సాల్ట్ యాడ్ చేసేద్దాము. అలాగే టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేద్దామండి. సాల్ట్ అయితే one and half tablespoon నేను యాడ్ చేశానండి. టర్మరిక్ పౌడర్ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసేసేయండి. వీటన్నిటిని బాగా అయితే మిక్స్ చేసేసేయండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. టమోటాస్ మొత్తం అయితే మంచిగా ఉడికిపోవాలండి. చూస్తున్నారా, ఇలా అయితే బాగా మిక్స్ చేసేసుకోండి.
టమోటాస్ పైన తోలు ఉంటుంది కదా, అదంతా కూడా బాగా ఫ్రై అయిపోవాలండి. అప్పుడే ఈ కర్రీ చాలా బాగుంటుంది. సో ఇవన్నీ యాడ్ చేసేసి అయితే లిడ్ అయితే క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా సిమ్లో అయితే పెట్టేసుకోండి. తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసారంటే హాఫ్ అయితే బాయిల్ అయి కుక్ అయి ఉంటుందండి. చూస్తున్నారా, కొంచెం కొంచెం అయితే ఉడికింది కదా. సో ఇలా అయితే మిక్స్ చేసేసుకోండి. సో మధ్య మధ్యలో అయితే ఇలా ప్లేట్ లిడ్ క్లోజ్ చేసి లిడ్ ఓపెన్ చేస్తూ మిక్స్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మనం ఎక్కడ వాటర్ యాడ్ చెయ్యము. సో ఈ ఆయిల్లోనే ఫ్రై అవుతూ ఉండాలి కాబట్టి మీరు ఇలాగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో మిక్స్ చేయకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఉందండి. సో అప్పుడప్పుడు ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఓపెన్ చేసి క్లోజ్ చేసి ఇలాగా మీరైతే మిక్స్ చేస్తూ ఉండండి. సో టమోటాలన్నీ మగ్గిపోయాక ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుందండి. అలా వచ్చేదాకా అయితే ఫ్రై చేస్తూ ఉండండి. ఇక్కడ చూసినట్లయితే టమోటా కర్రీలో ఆయిల్ కొంచెం పైకి వచ్చేసింది కదా అండి. సో ఈ టైంలో అయితే మనం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసేద్దాము. నేనైతే one and half tablespoon red chilli powder అయితే యాడ్ చేశానండి. నేను టూ ఆనియన్స్కి ఇక్కడ టమోటాస్ ఒక సెవెన్ టు ఎయిట్ అయితే తీసుకున్నానండి, medium size. So one and half tablespoon అయితే నేను రెడ్ చిల్లీ పౌడర్, అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే ఈ మసాలా పౌడర్స్ ఉంటాయి కదా, గరం మసాలా పౌడర్స్ బయట అవైలబుల్గా ఉంటాయి కదా, అదైతే ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసేసుకోండి. ఆ గరం మసాలా వేయడం వల్ల ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. సో కంపల్సరీ అయితే వేసేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసేసి బాగా మిక్స్ చేయండి. లిడ్ కూడా క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ దాకా అలానే ఉండనివ్వండి. ఆ తర్వాత ఓపెన్ చేసి చూసారంటే కలర్ కూడా చాలా కలర్ఫుల్గా చేంజ్ అవుతుందండి ఈ కర్రీ. టమోటాసే కాబట్టి రెడ్ కలర్లో చాలా కలర్ఫుల్గా ఉంటుంది. సో ఇంతే అండి, ఇలా చేసేసుకున్నారంటే ఈ టమోటా కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ టమోటా కర్రీ మనం ఎక్కడన్నా తీసుకెళ్ళడానికి, ట్రైన్లో తినడానికి కూడా చపాతీ చేసేసుకొని ఈ టమోటా కర్రీ చేసేసుకున్నారంటే మీరు ట్రైన్ are long journeys ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు హోమ్ ఫుడ్ లేదే అనే బాధ లేకుండా ఇలా చేసేసుకున్నారంటే ఒక టూ త్రీ డేస్ చాలా బాగుంటుందండి కర్రీ, పాడవ్వదు అస్సలు. సో ఇలా లాస్ట్లో అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని స్టవ్ అయితే ఆపేసుకోండి. చూస్తున్నారు కదా, టేస్టీగా అండ్ కలర్ఫుల్గా ఉండే టమోటా కర్రీ చాలా ఈజీగా అండ్ చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసాం కదా. ఈవెన్ బ్యాచులర్స్, వంట రాని వాళ్ళు, ఇప్పుడిప్పుడే వంట చేయడం స్టార్ట్ చేసిన వాళ్ళకు కూడా ఈ కర్రీ చాలా ఈజీ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో అయితే కమెంట్స్లో షేర్ చేసుకోండి.
ఈ రెసిపీ ఎలా ఉందండి? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.